నమస్కారం. మరి మధు రాజా వారి సోదరైన మరి దాట్ల సాయి కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ పూట మన వృద్ధులాశ్రమంలో మరి భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా మనం దాట్ల సాయి కుమార్ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి పుట్టినరోజు వేడుకను కూడా వారు వాళ్ళ బంధువుల మధ్య వాళ్ళ ఇంట్లోనూ జరుపుకోకుండా వృద్ధులకి అనాథలకి భోజనం పెట్టాలనే తలంపుతో మరి మొగల్తూరి రాజావారి కుటుంబం వారి కుటుంబంలో జన్మించిన మరి ఈ దాట్ల సాయి కుమార్ గారు వారి పుట్టినరోజు సందర్భంగా వారి ఇంట్లో ఏ కార్యక్రమం ఉన్నా కూడా మరి మన వృద్ధులాశ్రమంలో చేస్తున్నారు. మరి ఇంకా తగినంత శక్తిని ఇవ్వాలని మరి ఆ భగవంతుడు వారికి దీర్ఘాయుషుతో పాటు సకల అష్టైశ్వర్య సిరి సంపదలు కలగజేయాలని కోరుకుంటూ ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి దాట్ల సాయి కుమార్ గారిని గుర్తు చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.